IPL 2026 season కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ సమాయత్తమవుతోంది. ఐపీఎల్ 2025 సీజన్లో ఎదురైన ఘోర పరాజయాల నేపథ్యంలో జట్టు ప్రక్షాళనపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే బౌలింగ్ కోచ్ను మార్చింది. జేమ్స్ ఫ్రాంక్లిన్ను తప్పించి కొత్త బౌలింగ్ కోచ్గా టీమిండియా మాజీ పేసర్ వరుణ్ ఆరోన్ను నియమించింది. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. కొత్త బౌలింగ్ కోచ్ వరుణ్ ఆరోన్కు స్వాగతం అంటూ సన్ రైజర్స్ హైదరాబాద్ ట్వీట్ చేసింది. జార్ఖండ్కు చెందిన వరుణ్ ఆరోన్ ఫాస్టెస్ట్ బౌలర్గా గుర్తింపు పొందాడు. 2011, 2015 మధ్య భారత్ తరపున 9 వన్డేలు, 9 టెస్టులు ఆడిన వరుణ్ ఆరోన్ 29 వికెట్లు తీశాడు. వేగం అతడి ప్రధాన బలం అయినప్పటికీ తరచుగా గాయాల బారిన పడడం వరుణ్ ఆరోన్ కెరీర్పై ప్రభావం చూపింది. ఐపీఎల్లో 59 మ్యాచ్లు ఆడిన వరుణ్ ఆరోన్ 8.94 ఎకానమీతో 44 వికెట్లు పడగొట్టాడు. 2011లో ఢిల్లీలో డేర్ డెవిల్స్తో ఐపీఎల్ కెరీర్ ప్రారంభించిన Varun Aaron Royal Challengers Bengaluru, Punjab Kings, Rajasthan Royals, Gujarat Titans జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. తన చివరి ఐపీఎల్ మ్యాచ్ను 2022లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడాడు. ఆ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించిన అతను కామెంటేటర్గా తన రెండో ఇన్నింగ్స్ ప్రారంభించాడు. ఎంఆర్ఎఫ్ ఫేస్ ఫౌండేషన్లో యువ పేసర్లకు వరుణ్ ఆరోన్ మెంటర్గా వ్యవహరిస్తున్నాడు. ఇది తప్ప కోచ్గా అతనికి ఎలాంటి అనుభవం లేదు. వరుణ్ ఆరోన్ నియామకంపై సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు సరైన ఎంపిక అంటే మరికొందరు మాత్రం తప్పుపడుతున్నారు. బౌలర్గానే వరుణ్ ఆరోన్ రాణించలేదని, కోచ్గా ఏం చేస్తాడని కొందరు విమర్శించగా, ఇండియన్ కోచ్ను తీసుకోవడం మంచి నిర్ణయమని మరికొందరు కామెంట్ చేస్తున్నారు. ఐపీఎల్ 2024 సీజన్లో రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ 2025 సీజన్లో మాత్రం ప్లే ఆఫ్స్ చేరకుండానే ఇంటిదారి పట్టింది.